ఎత్తిన తల తుంచని గర్జించిన సింహము, పట్టిన పట్టు వదలని
ఆయనకి ఏ కాంగ్రెస్ అంటే
మన మెదక్ పార్లమెంటు యొక్క నామినేషన్ వేయడం జరుగుతుంది జరుగుతుంది. మన యువ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెదక్ పట్టణంలో బహిరంగ సభ ఉంది. దానికి సదాశివపేట పట్టణం నుండి మరి సదాశివపేట మండలం నుండి మా కార్యకర్తలు మరి తండోపతండాలుగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వము నాటకాలు ఆడుతుంది కనుక వారిని తప్పకుండా ఈసారి బుద్ధి చెప్పినట్టు మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి బుద్ధి చెప్పాలని చెప్పేసి హస్తం గుర్తుకి ఓటు వేసి చేయి గుర్తుకి ఓటు వేయాలని చెప్పేసి మనవి చేస్తూ ముగిస్తున్నాము.